చరిత్ర తెలుసుకోవచ్చు.
దాన్ని దా ఆ ఉత్సవం జరపాల్సినటువంటి అవసరం ప్రభుత్వంలో ఉండే ఏ పార్టీకైనా ఉంటుంది.
చరిత్రను ఎవరు వ్యతిరేకించట్లే, చరిత్రను ఎవరు వ్యతిరేకించట్లే, చరిత్ర అందరికీ తెలుసు. ఇవాళ గ్రామ గ్రామాన్ని ఏ మూలకు పోయి అడిగినా ఇది హిందూ ముస్లిం పోరాటమా, భూస్వామ్య వ్యతిరేక పోరాటమా, రైతాంగ పోరాటమా, లేకపోతే ఏంటి అనేది మామూలు ఒక ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న పెద్ద మనిషిని పోయి ఎవరు పిలిచి అడిగినా చెప్తారు. దానికి ఈ చర్చ అవసరమా అండి?
ముఖేష్ గారు
వీళ్ళేదో వచ్చి ఇప్పుడు మనకు నేర్పుతున్నట్టు సినిమాలు తీసి దాని మీద ఏదో చేసి ప్రజల్ని భావోద్వేగాలు రెచ్చగొట్టి ఇట్ట కోసిర్రు ఇట్లా కోసి జరిగిన పరిణామాలు ఎవరెవరికి మధ్య జరిగినాయి, ఎందుకు దాన్ని కావాలని అంతా చేస్తున్నారు?
వన్ సెకండ్,
ఎక్కడ జరగలేదు. ఐదు వందల నలభై రాజ్యాలు భారతదేశంలో, ప్రతి రాజ్యంలో యుద్ధం జరిగినాయి, ప్రతి ప్రాంతంలో జరిగినాయి.
అవును అవును,
మరి అన్నిటికీ ఏమో స్వతంత్ర దినోత్సవం అని పెట్టి దీన్ని ఒక్కదాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు? దీన్ని కావాలని ఎందుకు? ఈ రాష్ట్రంలో మీరు అధికారం రావాలంటే వంద సమస్యలు చెప్పొచ్చు, మీరు మాట్లాడొచ్చు, ప్రజల దగ్గరికి పోయి మాట్లాడండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, దానికి అనుకూలంగా ఏముందో చూడండి, అంతేగాని
అవకాశం దొరికినప్పుడు వాడుకోవాలి, కనీసం
మీరు మైనారిటీ
దానికి అంతేగాని ఇదేంటండి ఇది?
అవకాశం వచ్చినప్పుడు అట్లీస్ట్ వాడుకోవాలి.
సంతుష్టీకరణ మీ మీ ప్రధాన ఉద్దేశము.
ఎంతసేపు హిందూ ముస్లిం ఇది తప్ప మీ దాంట్లో ఎజెండా లేదా?
అంతకంటే మీరు ఏం చెప్తారు? మీరు ఏం చెప్తారు?
అసలు బీజేపీకి మేనిఫెస్టో లేదా?
మీరు అనలేరు, మీరు అనలేరు.
బీజేపీ ప్రజలకు చేసే మేనిఫెస్టో ఏమైనా ఉందా?
ఏముంది? ఉంది, కరెక్ట్ ఉంది,
దాని గురించి
బట్ బట్
ఉంది, ఉంది.
మాట్లాడండి. ఎంతసేపు హిందూ ముస్లిం హిందూ
ఇప్పుడు మీ మేనిఫెస్టో కదా,
వెంకటరెడ్డి గారు
ముస్లిం ఇదేనా మీది?
మీ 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 మేనిఫెస్టో
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
ఎన్ని రోజులు
కదా మేము
గారు
బతుకుతారండి? మతాల పేరు మీద ఎన్ని రోజులు ప్రభుత్వాలకు అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తారు?
మాట్లాడాల్సింది, మీ మేనిఫెస్టో కదా మాట్లాడాల్సింది. మీరు ఇక్కడ తెలంగాణలో మీ మేనిఫెస్టో ఏమైందో చెప్పండి.
ఇంకా మారాడా మీరు?
మీ మేనిఫెస్టో ఏమైందో చెప్పు మొదలు.
బీజేపీకి ఇంకా జ్ఞానం రాదా? పుస్తకాలు హిస్టరీ చదవండి.
ఏం చేసినావో చెప్పు. ఇప్పుడు ఏం చేసినావో చెప్పండి.
మీ బీజేపీలో బుక్కులు లేకపోతే నేను
అందరూ
ఒక్క నిమిషం
కొనిపిస్తా.
చదివినావు, ఏం లేదు.
చరిత్ర,
ఒక్క నిమిషం
మీ మేనిఫెస్టో సంగతి ఏందో చెప్పండి.
తెలంగాణ చరిత్ర బుక్స్ మీకు తెచ్చి ఇస్తా నేను నేను ఇస్తానండి.
మీ మేనిఫెస్టో చదవండి మొదలు, చదువుకోండి. మీ
చరిత్ర
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మేనిఫెస్టో చేసినటువంటిది మీరు ఏం
చదువుకోమనండి. హిందూ ముస్లిం
వెంకటరెడ్డి గారు
చేసినారో చెప్పండి.
అనే పదం వాడకుండా ఒక్క మాట
ఇప్పుడు
వెంకటరెడ్డి గారు ఎస్ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
చెప్పండి. బీజేపీ
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్కటే, బీజేపీ వాళ్ళకి ఒక్కటే చెప్తాను, హిందూ ముస్లిం అనే పదం వాడకుండా ఒక్కటి చెప్పమనండి. తెలంగాణ గురించి చెప్పమనండి,
వెంకటరెడ్డి గారు
ఊర్లలో నేను తీసుకుపోతారా?
భారతదేశం గురించి చెప్పమనండి.
నేను తీసుకుపోతారా?
వాళ్ళకాడ ఏం లేదు.
రంగారెడ్డి జిల్లాలో మా ఊరు మా ఊరికి తీసుకుపోతారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ముఖేష్ గారు వస్తారు, మీ దగ్గరికి వస్తాం ముఖేష్ గారు, వన్ సెకండ్.
ఏం జరిగిందో చెప్తారు. మా ఊరికి తీసుకుపోతారా? మా ఊరికి తీసుకుపోతారా? ఏం జరిగిందో చెప్తారు.
వెంకటరెడ్డి గారు, సెప్టెంబర్ పదిహేడు విలీనమా, విమోచనమా, విద్రోహమా, జాతీయ సమైక్యత దినోత్సవమా, ప్రజాపాలన? సంవత్సరం గడిచినా కొద్దీ పేర్లు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారినా కొద్దీ పేర్లు మారుతున్నాయి. ఈ పేర్ల మధ్యలో కన్ఫ్యూజన్లు పెట్టి ప్రజలకు ఈ జనరేషన్కి చరిత్ర తెలియకుండా చాలా పరి పరిస్థితులు వస్తున్నాయి. మీరు ఎంచుకునేటువంటి పేర్లు అసలు కనీసం ఏం జరిగింది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అసలు ఎక్కడుంది, ఇది క్లెయిమ్ చేసుకునేటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చుకుంటున్నారు. హిందూ ముస్లింల మధ్య జరిగినటువంటి గొడవగా చిత్రీకరించి భారతీయ జనతా పార్టీ క్లెయిమ్ చేసుకుంటోంది ఒకటి. ఇంకోవైపు కమ్యూనిస్టులు కూడా అంటారు సాయుధ పోరాట వారోత్సవాలు చేయాలి, అసలు బీజేపీకి ఏం సంబంధం అన్నటువంటి మాట కూడా వాళ్ళ దగ్గర నుంచి వినిపించింది. ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, కమ్యూనిస్టుల, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ అందరు కలిసి చేసినటువంటి పోరాటాలు కాంగ్రెస్ లేదని నేను అంటే వాళ్ళ రూపంలో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. నేనేమంటున్నానంటే వాస్తవ పరిస్థితి ఏం జరిగింది తెలంగాణలో, వాస్తవ పరిస్థితికి భిన్నంగా మనం ఎందుకు ఇవాళ మనం పోతున్నాము? పార్టీ విధానం మారింది, వాళ్ళకు మారింది, టిఆర్ఎస్ కు మారింది, బీఆర్ఎస్ కు మారింది, కాంగ్రెస్ కు మారింది, కమ్యూనిస్టులకు మారింది. ఎవరైనా కానీ తెలంగాణ సాయుధ పోరాటం ఇప్పుడు చాకలి ఐలమ్మ ఉందండి.
మరి ఆదిలాబాద్ గోండ్రు నాయకుడు ఉన్నాడు. వీళ్ళంతా చరిత్రలో రాలేదండి.
కొమరం భీమ్.
ఆ కొమరం భీం రాలేదండి, చరిత్రలో రాలేదండి. ఎవరు పోరాటం చేస్తే బైరాన్పల్లిలో జరిగినటువంటి హత్యలు ఏందండి? ఎవరు ఎవరి హత్యలు జరిగినాయండి? ఎవరు చేసినండి హత్యలు?
సాకలైలమ్మ ఎవరికి వ్యతిరేకంగా పోరాడిందండి? ఎవరి మీద పోరాడింది? నిజాం మీద పోరాడిందా?
మీరు స్థానిక
విష్ణు రామచంద్రారెడ్డి మీద పోరాడిందా? చెప్పండి.
విష్ణు రామచంద్రారెడ్డి మీద పోరా విష్ణు రామచంద్రారెడ్డి విష్ణు రామచంద్రారెడ్డి తా ఎవరితో ఉన్నాడు?
దొడ్డి కొమరయ్య, సాకలైలమ్మ ఎవరికి వ్యతిరేకంగా పోరాడిరో చెప్పండి.
వాళ్ళకు వాళ్ళకు మూల కేంద్రం ఏంది? నైజాము. రెడ్డీలు కూడా చాలా మంది రెడ్డీలు, జాగీర్దారులు, జమీందారులు ఈ పోరాటానికి వ్యతిరేకంగా చేసినటువంటి వాళ్ళని కాదంటలేను.
మరి ఇట్లాంటి
వాళ్ళంతా కూడా
మరి అయిపోయి అది
నేపథ్యంలో హిందూ ముస్లింల
ఎవరండి?
హిందూ ముస్లిం
ఎవరికి తత్తులు?
పంచాయతీ ఎట్లయిద్ది?
ఎట్లయితుంది?
ఎవరికి తత్తులు? వాళ్ళు వాళ్ళందరూ అంతే. మా వాళ్ళు కూడా హిందువులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ముస్లింల తాయ వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళే, దాంట్లో ఏం సందేహం లేదు.
సో ఇక ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నట్టే ఇది హిందూ ముస్లిం పంచాయతీ కాదు, తెలంగాణ ప్రజలకు నిజాం సర్కార్కు మధ్యన జరిగిన యుద్ధం.
వాళ్ళే పాలించారు. పటేల్ పటవారి పటేల్ పటేల్ పటవారీలు పటేల్ జరిగింది. కానీ జరిగింది జరిగింది హత్యలు చేసింది కాసిం రజ్వీ. నేను అంటున్నది అది నైజాంకు సంబంధం ఉందా లేదా, నైజాంతో ఉందా లేదా అనేటువంటిది కాసిం రజ్వీ చేసింది కాబట్టి ఇవాళ ఆ పరిస్థితి గ్రామ ప్రాంతాల్లో చరిత్ర మనకు ఉన్నది. మా నాయన, మా అమ్మ, మా తాత చెప్పినటువంటి ఇదే చెప్తున్నాను, ఎవరు ఎవరు చేసినారు అనేటువంటిది. కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, కొంతమంది ఆ అధికారం కోసము పటేల్ పట్వారి వ్యవస్థ ఉన్నది ఎవరిదండి? రెడ్డిలతోనే ఉన్నది, వెలమలతోనే ఉన్నది. వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరితో సంబంధాలు కలిగి ఉన్నాయి? జాగీర్దారీ. ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో జాగీర్దారీ వ్యవస్థ ఉంది, జాగీర్దారు ఉంటాడు, రెడ్డిలు ఉంటారు ఆయన దగ్గర, అందరు కలిసి చేసినటువంటిది. కాబట్టి హత్యలు చేసింది మాత్రము, ఇవన్నీ చంపింది మాత్రము ఒక కాసిం రజ్వీ దళము అనేటువంటిది వాళ్ళ చరిత్రలో మిగిలిపోయినటువంటి అంశము. నేను కాదంటలేను, చాలా మంది పోరాటం చేశారు. రెడ్డిలు అన్నంత మాత్రం చేత వాళ్ళు వ్యతిరేకంగా కొంతమంది ఇటు పోరాటం చేశారు, కొంతమంది అటు పోరాటం చేశారు, కమ్యూనిస్ట్ నాయకులు పోరాటం చేశారు. కాదని ఎట్లంటే వీళ్ళ చరిత్రలో మనం
అవును. ముఖేష్ గారు ముఖేష్ గారు పదాల మధ్య పద ప్రయోగాలు వాడి ప్రజల్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ
చరిత్రను ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కొన్ని పేర్లు పెట్టుకొని పిలుస్తున్నారు, అధికారంలోకి వచ్చినాక ఉత్సవాలు చేస్తున్నారు.
శ్రీకాంత్
సరే, చేయాల్సిందే.
ఇప్పుడు శ్రీ శ్రీకాంత్ గారు,
బట్ విలీనమా విమోచనమా విద్రోహం అన్నదానికి ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది.
congress వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టు విలీనం అన్న పదం సరిపోతుంది. దాన్ని తీసేసిన తర్వాత కేసీఆర్ గారు వచ్చి భారతీయ సమైక్యత దినోత్సవం అని అన్న చెప్పిండు, అది ఇంకా బాగుంది. ఓకే, ఇప్పుడు ఇలా ప్రజాపాలన దినోత్సవం అని పెడుతున్నారు. మరి ఆనాడు ఉన్నటువంటి నిజాం ప్రభువు మరి ప్రజలను పాలించకుండా గాడిదలను పాలించిండా లేకపోతే గొడ్లను కాసిండా? అదొక ప్రశ్న. తర్వాత మీరు ఎప్పుడైతే హైదరాబాద్ రాజ్యం విలీనమైన తర్వాత ఎవరు పాలించినా ప్రజలను పాలించిన వాళ్ళే. ఆ పదబంధాల మధ్య ప్రజలకు పంచాయతీలు పెట్టుడు ఇవన్నిటికంటే
ప్రజల్ని నిరంకుశంగా పాలించినోడిని ప్రజాపాలన ఎట్లా అంటారు? ప్రజలకు అనుకూలమైన పాలన చేస్తే ప్రజాపాలన అవుతుంది. ఆ రోజు నిజాం రాజు నిరంకుశంగా పాలించిండు, ఆయన ప్రజాపాలనకి ఎట్లా సంబంధం?
అన్న ఇంతకు ముందు ప్రజల్లో ప్రజలని ప్రజలే పాలించుకున్నప్పుడు ప్రజలు
అదే చెప్పండి మీరు. అన్నీ ఒకే పాలన కిందకి ఎట్లా వస్తుంది?
ఒకే పాలన ఉన్నప్పుడు ఇంత గొడవలు కూడా ఉంటాయి కదా.
ప్రజలనే పాలించుకున్నప్పుడు అలాంటి పాలన ఎప్పుడు రాదు.
అంతే కదా. అయ్యా రాజు ప్రజాపాలన చేస్తే ప్రజలందరికీ వ్యతిరేకంగా ఎందుకు పోరాడిర్రు?
అది కేవలం ఆ పేరులో కొంచెం మాడిఫై చేయడం తప్ప.
ప్రజలందరూ ఎందుకు వ్యతిరేకంగా పోరాడిరు నిజాం రాజుకు వ్యతిరేకంగా?
రామారావు అన్న
ప్రజాపాలన లేదు కాబట్టి.
ఇప్పుడు నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాడిర్రు, మళ్ళీ తర్వాత తెలంగాణ కావాలని ఇదే కాంగ్రెస్ మీద కూడా పోరాడి తెలంగాణ తీసుకొని వచ్చారు కదా. అది ప్రజలు ప్రతి సందర్భంలో పోరాటం రూపాలను ఎంచుకుంటారు, ఆ మార్గాలను ఎంచుకుంటారు. నేను ఇంతకుముందు
మళ్ళీ తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, అది కూడా తెలుసుకోవాలి.
ఆ అందరు
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్
ఇప్పుడు ఒక పాయింట్,
చచ్చినాక చచ్చినాక
ఎస్,
ఇది ఒక పాయింట్ చెప్తాను నేను, ఎక్కువ
అందరు చచ్చిపోయినాక
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓకే ముఖేష్
అయితే
చచ్చిపోయినాక
గారు
నేను ఇంతకు ముందు అన్నా ప్రతి ప్రతి
ఇప్పుడు వెంకట వెంకటరెడ్డి అన్నగారికి చిన్న కోపం
ఒక్క నిమిషం ముఖేష్ గారు
ఒక్కటే మాట,
కావచ్చు.
ముఖేష్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్కటే సబ్మిషన్, చిన్న సబ్మిషన్. ఏ ఉద్యమం జరిగినా ఏ ఏ ప్రభుత్వాలు ఉన్నా వాళ్ళని సమర్థించే వ్యక్తులు ఉంటారు. తెలంగాణ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మౌనాన్ని వహించారు. కానీ ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తప్ప ఇంకెవరు కూడా స్పందించలే అంతగా. ఆయన రాజీనామా, మంత్రిగా రాజీనామా చేసుకుంటూ బయటకు వచ్చిండ్రు. ఎంటైర్ కాంగ్రెస్ అంటే ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ కావచ్చు, telangana congress కావచ్చు, నామకే వాస్తే చిన్నారెడ్డి గారు ఒక ఒక పత్రం ఒకటి ఇచ్చిండ్రు. అంతకు మించిన వాళ్ళ ఉద్యమం, ఉద్యమంలో వాళ్ళ భాగస్వామ్యం నిన్న అంటే ప్రజలు ఉండొచ్చు.
అది మొత్తం బీఆర్ఎస్ఏ పోరాడిందా? ఒక్కసారి ఎస్, అజ్జపు అజ్జపు ప్రజలు పరిపాలన పోరాటం చేస్తే ఒక ఒక వర్గం దాన్ని క్యాచ్ చేసుకుంది అంతే.
నేను కాంగ్రెస్ను కాంగ్రెస్ను సమర్థించే కాంగ్రెస్ నాయకులు లేరు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ నాయకులు లేరు, హండ్రెడ్ పర్సెంట్ లేరు, హండ్రెడ్ పర్సెంట్ లేదు.
తప్పు అది. అసలు అక్కడ పార్లమెంట్లో పోరాడింది ఎవరు? పార్లమెంట్లో బిల్లు పెట్టాలని నిలబడేది ఎవరు?
నూటికి నూటికి నూటి ఒక ఒక నిమిషం, నూటికి నూటి అదొక పెద్ద డ్రామా.
పొన్నం ప్రభాకర్ మీద పిప్పర్ స్ప్రే పెట్టింది ఎవరు? కాంగ్రెస్ కాదా?
ఒక నిమిషం, ఇప్పుడు ఆ రోజు ఆ రోజు ఒక నిమిషం ఆ ఆ రోజు తెలంగాణ ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీకు ఎంతమంది ఎంపీలు ఉన్నారు ఆ రోజు? సార్ ఒకటి శ్రీకాంత్ గారు, పార్లమెంటులో ఎంతమంది ఎంపీలు ఉన్నారు బీఆర్ఎస్ కి? బీఆర్ఎస్ వాయిస్ ఇప్పించే పరిస్థితి ఆడ ఉన్నదా?
మీరు లేరన్నారు మీరు లేరన్నారు
బీజేపీ బీజేపీ మద్దతు
తెలంగాణ
కాంగ్రెస్ ఎంపీలు ఉన్నమాట వాస్తవం.
బీజేపీ మద్దతు
మొత్తం ఎంపీలు అడ్డంగా పండిరు
కాంగ్రెస్ ఎంపీలు ఆ
మద్దతు
మాట్లాడిస్తలేను నేను
రోజు ఉన్నమాట వాస్తవం.
సోనియా గాంధీకి
నేను
వాళ్ళకి
వాళ్ళందరికీ కూడా.
ఆ రోజు ప్రకటించే టైంలో కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు,
నేనేమంటున్నా వినండి, నేను అనేది
మీ
నూట
ఏంటంటే
కేసీఆర్ లేడు
ఒకటి
నేను
నూట డెబ్బై
కేసీఆర్ లేడు
నేను నేను అనేది ఏంటంటే
ఆ ఇక్కడ పోరాడింది ప్రజలు, విద్యార్థులు.
బిల్లు పాస్ అయ్యేప్పుడు కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు,
తెలంగాణ తెల
ఒకటి ఒకటి శ్రీకాంత్ గారు
కేసీఆర్ ఆ రోజు లేడు.
అవును తెలంగాణ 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 ఇవ్వడము అనివార్యమైంది.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఒకటి ఒకటి శ్రీనివాస్ గారు ఒకటే మాట, పోరాడింది ప్రజలు, అక్కడ తెచ్చింది కాంగ్రెస్ ఎంపీలు.
పోరాట పోరాడాన్ని సజీవంగా ఉంచింది.
మీరెక్కడున్నారు చెప్పండి,
ఒక ఒక్క నిమిషం,
ఆయన లైన్ ఏంటంటే
మీరెక్కడున్నారు చెప్పండి.
పోరాటాన్ని సజీవంగా ఉంచి ఇచ్చేటట్టు చేసింది ఆ ఉద్యమ నాయకుడు. ఒక మాట అనివార్యమైనటువంటి ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తెలంగాణ వచ్చే నాటికి జయశంకర్ గారు లేరు.
ఏం కాదు, జయశంకర్ సారు, ఇది జయశంకర్ సార్ గొప్పతనం. జయశంకర్ సారు అణువు అణువు దాన్ని ఒక మాట వినండి, దాన్ని దాన్ని ఒక ఒకటే మాట చెప్తా, జయశంకర్ గారిది ఒకటే మాట చెప్తా.
ఒక్క నిమిషం, తెలంగాణ
ఆయన లేకపోయినా ఆయన పోరాటం ఆయన ఆయన గైడెన్స్ లోనే కదా జరిగింది.
అరే సార్ సార్ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఒక మాట ఒక మాట వినండి.
డైరెక్టర్ ఎప్పుడు తీసివేయబడడు. ఒక నిమిషం,
జేఏసీ అండి, జేఏసీ జేఏసీ శ్రీకాంత్ గారు జేఏసీ కోద
జయశంకర్ గారు ఒక మాట చెప్పిండు మన్మోహన్ సింగ్ తోటి, మన్మోహన్ సింగ్ తోటి చెప్పిండు. ఆయన ఏమనంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు
ఇక్కడ ఒక పాయింట్, ఇంకొక పాయింట్ మిగిలింది. నేను ఒకటి మాట చెప్తా. బీజేపీ రేపు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఇస్తాము అనేటువంటి స్టేట్మెంట్ పాస్ చేసింది. మీరు బిల్లు పెట్టండి మేము సమర్థిస్తాము అని ఆనాడు సుష్మా స్వరాజ్ గారు కీర్తిశేషుల అన్న మాటను చాలా సీరియస్గా ఫీల్ అయ్యి కాంగ్రెస్ అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ఇచ్చింది. ఇది సత్యం. ఇంకా మీరు ఏమన్నా మాట్లాడండి.
అవును.
ఒకటే ఒకటే ఒకటి చెప్తానండి.
తెలంగాణ గురించి రెండు మాటల్లో చెప్పమని మన్మోహన్ సింగ్ గారు జయశంకర్ సార్ని పిలిపించారు. పిలిపించినప్పుడు ఆయన రెండే లైన్లో చెప్పిండు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏంది, అంతకుముందు ఏంది, తర్వాత ఏందని, రెండే ఒకటన్నాడు. ఫస్ట్ ఏమో fear of exploitation of Telangana public. After మొత్తం మెర్జీ అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపిన తర్వాత experience of exploitation of Telangana అని చెప్పారు. ఆనాడేమో భయపడ్డాం, ఈనాడు అనుభవంలోకి వచ్చేసినాం, తెలంగాణ ప్రజలకు మోసం జరిగింది, నష్టం జరుగుతుందని.
అనుభవించాం.
ఈ ఒక్క రెండు లైన్లు మన్మోహన్ సింగ్ గారు సీరియస్గా తీసుకొని, అది ఎవరిచ్చిరండి, దాన్ని ఎక్కడుంది, ఇది జయశంకర్
కేసీఆర్ పాత్ర లేదంటున్నారు.
సరే,
సార్ ఇచ్చినారు. ఈ రెండు లైన్లు
అరే అట్లా ఎందుకు మాట్లాడతారండి మీరు?
ఇట్లా మాట్లాడితే
ఈ రెండు లైన్లు అద్భుతంగా ఆయన వివరించడంతో
మీరు మీరు బిల్లు పెడితే మీరే ఇచ్చారంటే
ఇప్పుడు సరే,
దానికి ఒక క్లారిటీ ఇచ్చారు.
ఎట్లయితుందండి?
ఆయన దర్శకత్వం ఉండొచ్చు, దర్శకత్వం
మీరు ఒకటి శ్రీకాంత్ గారు
లేదు లేదు
అట్లా అట్లా తప్పు, అది
శ్రీకాంత్ గారు శ్రీకాంత్
గైడెన్స్ ఉండొచ్చు.
లేదు ఒకటి ఒకటి
గారు
రాంగ్ అది.
ఆయనను ఒక ఆయన ఒక గురువు స్థానంలోనే చూస్తారు ఈవెన్ కేసీఆర్ కూడా.
ఒకటి ఉండండి సార్, ఒకటి శ్రీకాంత్ గారు ఇవాళ అన్ని యూనివర్సిటీలు తిరిగి మేధావుల్ని, విద్యార్థుల్ని, సంఘాల్ని, ప్రజల్ని అందరినీ సమాయత్తం చేసింది ఆయన సబ్జెక్టు, జయశంకర్ సార్ది ఆయన సబ్జెక్టు.
ఆయన
ఆయన సబ్జెక్ట్ని వంద మంది నేర్చుకున్నారు.
ఎవరు కాదనట్లేదు,
ఎవరు ఏదన్నా
అలా కేసీఆర్ కూడా ఒక ముక్క,
కాదనట్లేదు, కేసీఆర్
కాదు కాదు, తప్పు అది.
కేసీఆర్ కూడా ఒక ముక్క,
సైతం ఒప్పుకున్నదే.
అట్లా ఇంత పెద్ద మాట
లేదు
కానీ
అనద్దు. నువ్వు నువ్వు ఒక ఒక మేధావిగా అట్లా అనద్దు.
కేసీఆర్ కూడా ఒక ముక్క. ఆ కేసీఆర్ ఏం చేసిండు, దాన్ని పెట్టుకున్నారు అంతే తప్ప దానికి మొత్తం
నువ్వు ఏం తెలియని వ్యక్తిలాగా మాట్లాడద్దు. నువ్వు కాంగ్రెస్ని
మీరు రామ్ రామారావు గారు అంటే మీకు
కేసీఆర్ తిరగలేసిండు సార్.
కాంగ్రెస్ను డిఫెన్స్
మీకు
ఒకటి లేదు
చేసుకో, తప్పులేదు.
ఒక్క నిమిషం, మీకు congress డిఫెండ్ చేసినట్టు కూడా కనిపిస్తుంది. ఆయనకి ఎక్కడ చేరిందో నాకు తెలియట్లేదు, కానీ అసలు కేసీఆర్ పాత్రే లేదు అన్నది
లేదు లేదు
తప్పు అది,
మాత్రం మీరు చెప్తున్నారు.
నీకు పార్లమెంట్లో నువ్వు లేవు.
చాలా తప్పు, చాలా తప్పు.
ఒకటి వినండి, పార్లమెంట్లో నువ్వు లేవు. ఆయన అగ్గిపెట్టె పట్టుకొని పెట్రోల్ బాటిల్ పట్టుకొని అక్కడ ఆయన లేడు. త్యాగాల కాడ ఎవరున్నారు? నువ్వు అగ్గిపెట్టె చూపిస్తే మావాడు కాల్చుకొని చూపించిండు, త్యాగం చేసి నిలబడ్డారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతమంది చనిపోయారండి, ఎన్ని త్యాగాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మీరు ఒక్కరు చేసుకోరైతే మీరు మీకు అగ్గిపెట్టె
నేను
ఎవరు కారకులు?
దొరకలేదా?
మీరు కదా దానికి, మీరు కదా
ఇప్పుడే చెప్పిన నేను ఇప్పుడే చెప్పిన
కేసీఆర్ ఎక్కడుండండి ఒకసారి మీరు
కారకులు.
చాలా సుస్పష్టంగా చెప్పిన,
గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఉద్యమం సీరియస్ గా జరుగుతుంటే కేసీఆర్ వాళ్ళకున్న రెండు ఎంపీలు విజయశాంతి కనిపించకుండా పోతే పోస్టర్స్ వచ్చినాయి, where is K C R, where is K C R అని పోస్టర్లు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సోల్జర్ చనిపోతాడు అబ్బా ఉద్యమంలో, యుద్ధంలో కమాండర్ చనిపోడు ఎప్పుడు. ఇది నిజం, ఇది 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 ఒప్పుకోవాల్సిన సత్యం. మీరు చూడండి ఈ ఈరోజు
అయ్యాల తెలంగాణలో కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు అందరూ నిలబడి ఆడ కొట్లాడి నిలబడి, ఇక్కడ ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, అన్ని
ఇక
మీకు విభజ
వర్గాలు పోరాటం చేశారు.
వీళ్ళు కూడా వీళ్ళు కూడా టీఆర్ఎస్ వీళ్ళు కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బై ఎలక్షన్స్ పోయిండ్రు, వీళ్ళు కూడా రాజీనామాలు చేసిండ్రు.
ఇక్కడే ఆడుంది చెప్పండి.
మా రాజీనామాలు
ఆయన
వాళ్ళది వాళ్ళది ఎలక్షన్ ప్రాసెస్ లో చేసిన పోరాటం ఎక్కడుందండి?
చేస్తే మా మా అది నిరసన ఎందుకు అనుకోవద్దు?
పోరాటం ఎక్కడుంది?
ఆ బై ఎలక్షన్స్
పోరాటం అంటే ఏం చంపడమా
ఎక్కడ ఎంతసేపు?
బై ఎలక్షన్స్
ఒకటి చెప్పండి.
అసలు? అది
ఇప్పుడు ఎన్నికలు కండక్ట్ చేయడం దాన్ని ఒక నిరసన ఎందుకు చూడొద్దు?
నేను మీకు మొన్న కూడా చెప్పాను నేను శ్రీకాంత్ గారు, నేను మొన్న కూడా చెప్పాను, మేమేం కష్టపడి నీళ్లు గుప్పుతుంటే ఆయన ఒలబట్టుకొని కూర్చున్నాడు.
మేము మాకు రాష్ట్రం ఇచ్చేదాకా మా రాష్ట్రం మాకు రావాలంటే మేము రాజీనామా చేస్తామని చెప్పేసి రాజీనామాలు చేసి మీకు వాళ్ళు సవాల్ ఇసిరిండ్రు కదా ఆ రోజు.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఆయన రాజీనామా కాదు, ఒకటి ఒకటి వినండి, మేము కష్టపడి నీళ్లు గుప్తుంటే ఆయన వలబట్టుకొని కూర్చున్నది తప్ప ఆయన శ్రమ ఏమీ లేదు.
తప్పు, అది.
ఒకటి వినండి మీరు స్పష్టంగా, ఎంతసేపు కేసీఆర్ ఉద్యమ ఉవ్వెత్తున ఎగి వస్తున్న దాన్ని వాడుకున్నాడు తప్ప ఎక్కడ కూడా లేదు.
యా ముఖేష్ గారిని ముఖేష్ గారిని మధ్యలో ఆపుతా. ముఖేష్ గారు,
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ జ్యూస్ దాగి లేచి వచ్చింది కేసీఆర్, ఖమ్మంలో జ్యూస్ దాగి లేచి వచ్చింది కేసీఆర్, ఇక్కడ పెట్రోల్ బాటిల్ పట్టుకొని అగ్గిపెట్టి మర్చిపోయి వచ్చింది హరీష్ రావే. ఇంకెక్కడండి మీ ఉద్యమం? అక్కడ పార్లమెంట్లో ఇద్దరు సభ్యులు ఉంటే ఇద్దరు సభ్యులు పత్త లేకుండా పోయారు. పోతే పోస్టర్స్ వచ్చినాయి, where is K C R in parliament అని.
K C R అమర నిరాహార దీక్ష దిగిన టైంలో ఉస్మానియా ఇంకా సీరియస్గా పోయింది.
లేదు, ఉస్మానియా ఎప్పుడూ రగులుతూనే ఉంది సార్.
ఉస్మానియా యూనివర్సిటీ ఇంకా సీరియస్ స్టార్ట్ అయింది కూడా అప్పుడే కదా.
అసలు వాస్తవం అది.
ఒకటి శ్రీకాంత్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ ఏదో నిన్న మొన్న పుట్టింది కాదు, నిన్న మొన్న పోరాటంలో దిగింది కాదు.
దీక్ష దీక్ష దీక్షా దివాస్కు దీక్షా దివాస్కు దీక్షా దివాస్కు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమం పెరగడానికి
లేదు లేదు, ఒకటి ఆయన అది చేసి లేదు.
ఈ మనం ఒప్పుకున్నా,
జరగలేని నేను అనట్లేదు, ఉద్ర
నువ్వు నువ్వు సిక్స్టీ సిక్స్టీ నైన్ ఉద్యమం కాడ
మనం ఎన్ని మాట్లాడినా, మనం ఎన్ని ఒప్పుకున్నా
ఉద్రిక్తంగా పెరగడానికి
నుంచి శ్రీకాంత్ గారు, ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ఎక్కడ ఏ ప్రజా సంబంధమైనటువంటి పోరాటం జరిగినా ఉస్మానియా యూనివర్సిటీ స్పందిస్తుంది,
ఒప్పుకోకపోయినా మలిదేశ ఉద్యమము అంత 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 దూరం పద్నాలుగు సంవత్సరాలు అంత అంత దూరం
హండ్రెడ్ పర్సెంట్.
స్పందించుకోవడం సార్.
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు లై లైవ్లో ఉంచగలిగిందంటే that credit goes to.
యా ముఖేష్ గారు
అంటే కేసీఆర్ మనకు కేసీఆర్ గారు మనకు నచ్చినా నచ్చకపోయినా అది ఒప్పుకొని తీరాల్సిందే.
ముఖేష్ గారు యా మీ మిమ్మల్ని మధ్యలో.